మీ అందరికీ అపూర్వమైన మెజారిటీలతోటి ఘన విజయం సాధించిన మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక అభినందనలు ధన్యవాదాలు ఈ సందర్భంలో షేర్ ఫ్యూ థింగ్స్ చాలా ఒంటరి ప్రయాణం చేశాం జాతీయ స్థాయి నాయకులు కూడా ఢిల్లీలో వాళ్ళు అడుగుతుంది ఏంటంటే ఎలా పార్టీని నడిపారు పార్టీ నడపడం మాకు తెలుసు కదా అధికారం ఒక గుర్తింపు ఉన్న జాతీయ స్థాయి పార్టీలో ఉండి అసలు అధికారం లేకపోతే ఎంత కష్టమో మాకు తెలుసు అలాంటిది మీరు నాటివిన్ రికగ్నైజ్డ్ పార్టీ జస్ట్ రిజిస్టర్డ్ పార్టీ మీరు ఎలా సస్టైన్ చేశారు ఇంతకాలం వాళ్ళకి నేను ఒకటే చెప్పాను మేమంటే ప్రేమించే జన సైనికులు వేరే మహిళలు జనసేన మద్దతుదారులు వారి వల్ల మేము బలంగా నిలబడగలిగాం ఒక తీర్మానం నా సైన్ నుంచి ఏంటంటే ఈ ఘన విజయానికి కారకులైన అంటే దశాబ్దంగా అన్ని ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటూ దెబ్బతింటూ క్షేత్రస్థాయిలో అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతూ మనకి మద్దతు ఇచ్చిన జనసైనికులకి వీర మహిళలకి జనసేన నాయకులందరికీ కూడా ఈ వారికి నా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను మీకు లేకపోతే రోజున ఈ విజయం ఉండేది కాదు అలాగే ఈ విజయం అసలు మనం చేసిన పోరాటానికి ముగ్ధులై రెండు వేల పంతొమ్మిదిలో తప్పు చేసాం ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మేము తప్పు చేయమని ప్రతి ఒక్కరూ ఒక వంద మందిలో కలిస్తే వంద మంది చెప్పేవాళ్ళు ఒకళ్ళు కలిస్తే ఒకళ్ళు చెప్పేవాళ్ళు ఏ మూలకెళ్ళిన చెప్పేవాళ్ళు ఈ రోజున మీ మనందరికీ కూడా ఇంత భారీ మెజారిటీలు వచ్చినాయి అంటే మనల్ని నమ్మిన ప్రజలందరికీ హృదయపూర్వకంగా మన ఈ మీటింగ్ తరపు నుంచి నేను వారికి నా కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తున్నాను మనకి వి హావ్ గ్రేట్ రెస్పాన్సిబిలిటీ అంటే నేను మొన్నదాకా మాట్లాడుతున్నప్పుడు అదొక పొలిటికల్ రెటారిక్ అనిపించుకోవచ్చు బట్ ఐ బిలీవ్డ్ ఇన్ దట్ అండ్ ఐ బిలీవ్ ఇన్ దట్ అంటే వీ హ్యావ్ టు బ్రింగ్ బ్యాక్ అకౌంటబిలిటీ అండ్ పాలిటిక్స్ జవాబుదారీతనం తిరిగి రాజకీయాల్లోకి తీసుకురావాలి గొడవ పెట్టుకునేటప్పుడు అంటే మనోహర్ గారు మేము చాలాసార్లు మాట్లాడుకున్నప్పుడు కోఆపరేషన్ అండ్ కన్సల్టేషన్ ఇస్ అ పార్ట్ ఆఫ్ డెమోక్రసీ సహకారం సంఘర్షణ ఎప్పుడు సహకరించాలి ఎప్పుడు సంఘర్షించాలి అనేది అది ఆ సమస్యలను బట్టి వాటిని బట్టి అంతేకాని ప్రతిసారి పోయినసారి ప్రభుత్వానికి కూడా చెప్పాను మేము చాలా కన్స్ట్రక్టివ్గా ఉంటామంటే వాళ్ళకి అర్థం చేసుకోలేదు నా మాట నా నా డెమోక్రటిక్ స్పిరిట్ని వాళ్ళు అర్థం చేసుకోలేదు ఆ రోజు అలాగే ఇది కక్ష సాధింపులకి సమయం కాదు అది ఇంత ఘన విజయం ప్రజలు నిర్మాణానికి లేదంటే వారికి అభివృద్ధికి వారి అభ్యున్నతికి తప్ప ఇది ఒక వెండెట్ట గేయం కానీ లేదంటే పగా ప్రతీకారాలు తీర్చుకోవడానికి గతంలో ఇలా చేసారు కట్టి మనం ఇలా చేయాలి అలాంటి ఆలోచన ధోరణి దయచేసి మనందరం దాన్ని ఎంకరేజ్ చేయి చేయకంటాయి దయచేసి దాన్ని అలాగే చాలా చాలా క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉన్నారు నాతో సహా ఈరోజు జాతీయ స్థాయిలో మరి మనం మనం సాధించిన ఒకసారి మనం సాధించిన విజయాలు కూడా చెప్పుకోవాలి చాలామంది పొలిటికల్ పార్టీ ప్రారంభించారు మూసేశారు భారతదేశం మొత్తం మీద ఈవెన్ ఫ్రం పంజాబ్ నుంచి ఎవరు వచ్చి మాట్లాడుతున్నారు వాళ్ళ అకాలీదళ్ళ ఫ్యాక్షన్ ఒకటి మా నాన్నగారు స్టార్ట్ చేశారు మేము మేము స్టార్ట్ చేసి చేసి ఆప్ చేసేసుకోవాల్సి వచ్చిందని మన ఎన్నికలకి మనం సాధించింది ఫ్రమ్ రిజిస్టర్డ్ పొలిటికల్ పార్టీ నుంచి రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ రెండు నెవర్ బిఫోర్ ఇన్ ఇన్ భారత్ పోటీ చేసిన అన్ని స్థానాల్లో భారీ మెజారిటీతో గెలుపొందటం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ హండ్రెడ్ పర్సెంట్ అంటే మన మీద ఎంత విశ్వసనీయత ఉంది అంటే ఎంత విశ్వాసం ఉంది ప్రజలకి ఎంత నమ్మారు ఇది వాళ్ళు చేసి చూపించారు రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్లు అయిపోయిన వెంటనే మేము తప్పు చేసాం మేము నిలబడతాం నిలబడతామని చెప్పి అది ఈ రోజున మనకి మద్దతుగా నిలిచిన ప్రజలందరికీ కూడా ఇంకొక మారు చాలా చాలా ప్రత్యేకమైన ధన్యవాదం అలాగే రెండింటికి రెండు పార్లమెంట్లు గట్ట అంటే దాదాపు మీరు చూస్తే రెండు పార్లమెంట్లు మనం ఇవి తీసుకున్న దాదాపు ఒక నలభై ఐదు స్థానాల్లో మనం ప్రభావితం ఉన్నాడు ఖచ్చితంగా డైరెక్ట్గా అలాగే మన టీడీపీ మన ఎన్డీఏ కుటుంబంలో మిగతా పార్టీల విజయానికి కూడా మేము ఎంత బలంగా నిలబడ్డామో మీ అందరికీ తెలుస్తుంది ఓట్ ట్రాన్స్ఫర్ ఎంత బాగా జరిగిందో ఫస్ట్ టైం చాలా అవేకెండ్ ఓటింగ్ జరిగింది చాలా రెస్పాన్సిబుల్ ఓటింగ్ జరిగింది వీళ్ళందరూ న్యూ జనరేషన్ అసలు యువత ఎంత నమ్మారంటే అర్ధరాత్రి వాళ్ళకి పన్నెండు అయినా కానీ పదకొండు అయినా కానీ ఆ ఎండలో మండిటెండలో నిలబడి పొద్దు మధ్యాహ్నం నుంచి వాళ్ళ క్యూలు వాళ్ళకి వంతు వచ్చేవరకు అలా నిలబడి మరి ఓట్లు వేస్తాయి అంటే ఇవన్నీ చాలా చాలా బాధ్యతనిచ్చాయి అలాగే ఈరోజు మనం మాట్లాడుకున్నప్పుడు కూడా రేపు మన పవర్ షేరింగ్ ఏంటి ఇవన్నీ కూడా మీకు తెలియజేస్తాను ఇది మన ప్రతి ఒక్కరికి నా ఉద్దేశం మనందరం అందుబాటులో ఉండాలి అది మీరు ఒక మనందరం కలిపి ఒక సమిష్టిగా ఒక నిర్ణయం తీసుకుందాం ఒక కమిటీగా ఏర్పడి ఎన్ని రోజుల్లో మనం నియోజకవర్గంలో అందుబాటులో ఉండాలి అలాగే ప్రభుత్వానికి సంబంధించి సమస్యలకు సంబంధించి ప్రజలకు ఎంతంత ఏ అవసరాలు ఉంటే మనం ఎలా అనుసంధానం చేసుకోవాలి మిగతా మన ఎన్డీఏ పార్ట్నర్స్ తోటి అలాగే కేంద్రంలో ఇప్పుడు మనకి చాలా చోట్ల మన నియోజకవర్గాల్లో బ్రిడ్జ్ ఒకసారి ఓవర్ బ్రిడ్జెస్ కానీ ఇవన్నీ కేంద్ర పరిధిలో ఉంటాయి అవన్నీ మీరు ఒక్క చేయాల్సింది అంటే మన నియోజకవర్గపు సమస్యలు ప్రాధాన్యత యాజ్ జస్ట్ ప్లీజ్ ప్రయారిటైజ్ ఆ ప్రయారిటైజ్ చేసి మనం కొన్ని కేంద్రం ద్వారా జరిపించాల్సి ఉంటే అది చేద్దాం అలాగే ఇది మన దేనికోసమైతే నిలబడ్డామో మాటిచ్చామో వాటికి నిలబడతాం అలాగే పాలకొండకి మనం వెళ్ళినప్పుడు అక్కడ ఏనుగులు వచ్చి పంట పొలాలు ద్వారా ధ్వంసం చేస్తాయి ప్రతి చిన్న చిన్న సమస్య అలాగే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ వీటికి చాలా తక్కువ నిధులతోటి ఇరవై పాతి కోట్లతో అయిపోయి పనులు చాలా ఉన్నాయి అండ్ మేజర్గా మన ఎలక్షన్స్లో మనం చెప్పింది విద్యా వైద్యం ఉపాధి సాగునీరు తాగునీరు అండ్ లా ఉండడం ప్రజలు మాన ప్రాణ ఆస్తుల సంరక్షణకి మనం చాలా చాలా జవాబారీతరంగా ఉండాలి అలాగే మనకిచ్చింది ఇది ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ వచ్చింది అది మన అందరూ అర్థం చేసుకోవాలి పాత తరం రాజకీయాల్లోగా కూర్చోబెట్టి మన పవర్ని ఎక్సర్సైజ్ ఉంటే కుదరదు ఎందుకంటే ప్రజలు ఎంత మద్దతుగా నిలబడ్డారో వాళ్ళు అంతే బలంతో మనం నిలదీయగలరు అది మనం దయచేసి మర్చిపోతుంది నాతో సహా నేను మర్చిపోదాన్ని అందుకని లెటర్స్ బి వాళ్ళు ఒకసారి కోపంతో ఒక మాట మాట్లాడిన అసహనంతో అది మనం భరించాలి తప్ప అలాగే విమర్శించేటప్పుడు దయచేసి అది పర్సనల్ అటాక్స్ ఎవరికలకటి వాళ్ళని మీరు చూశారు కదా పోయినసారి ఆయన గత ప్రభుత్వాన్ని హ్యాండిల్ చేసిన ముఖ్యమంత్రి గారు ఎన్ని మాట్లాడి నేను ఎందుకు స్ప స్పందించలేదు వ్యక్తిగతంగా అంటే అది ఆ ప్రెసిడెంట్ ఆపేద్దాం అని మనం ఎక్కడ చేయాలి అలాగే పార్టీ ఒకటి మనందరం చేయాల్సింది ఒకటి టైమ్స్ ఒకటి పంక్చువాలిటీ సరైన సమయానికి రావడం మీరు కావాలంటే గంట ముందు రండి నైట్ వన్ థర్టీ టూ థర్టీ టూ థర్టీ అని పడుకుంటుండీ ఎందుకంటే ఇది మనం ఐదు సంవత్సరాల కాలాన్ని ఎంత సద్వినియోగం చేసుకోగలం దాని మీద ఆధారపడి ఉంటుంది భవిష్యత్తు దయచేసి మనందరం నియమాలు నియమాళిని పాటిద్దాం